అన్నా. ఓకే.
సార్ పట్టుకోండి సార్. మేడం ఇక్కడ చూడండి మేడం, మేడం పట్టుకోండి మేడం, ఇక్కడ చూడండి.
Okay madam, okay.
Sir ఇక్కడ చూడండి sir. Sir
Okay sir, okay.
కిందికాను వెనక కిందికాను కిందికి తీ.
Okay అక్క, రేణుకక్క, ఓకే.
పూజ్యులైనటువంటి పెద్దలు మన ఎమ్మెల్యే సార్ ఆధ్వర్యంలో ఈరోజు మహిళా శిశు సంక్షేమ శాఖ తరపున అంగన్వాడీ కార్యకర్తలకు మొబైల్ పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ మొబైల్ ఫైవ్ జీ అనేది మొట్టమొదటిగా మన అంగన్వాడీ కార్యకర్తకు మన గవర్నమెంట్ ఇవ్వడం కూడా చాలా సంతోషకరం. దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మనకిప్పుడు ఎమ్మెల్యే గారు ఇవ్వడం ద్వారా మనకు చాలా సంతోషం. అంగన్వాడీ కార్యకర్తలు ఒక్కొక్కరు చొప్పున, అలాగే సూపర్వైజర్స్ కూడా సూపర్వైజర్స్ కూడా కార్యకర్తలు విజయమ్మ, వరలక్ష్మి, ఈదమ్మ రండి ఒక్కొక్కరు
आपा पगले रहने जरा ऐसा पगले जो ठहरो
సూపర్వైజర్స్, అలాగే బ్లాక్ కోఆర్డినేటర్ గారు
ऐसा पगले हो।
తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. సో దీని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఈ ఫైవ్ జీ మొబైల్లో pregnant and lactating zero to six పిల్లలకి టోటల్. సో దీని ద్వారా ఏ లబ్ధిదారు కూడా మిస్ కాకుండా ఆన్లైన్లో ప్రతి సర్వీస్ని పొందాలని గవర్నమెంట్ నిశ్చయించడం జరిగింది. దీని ద్వారా ప్రతి గర్భవతి బాలింత గ్రామంలో ఉన్నటువంటి లబ్ధిదారుని కొనసాగించాలని మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు కూడా వీక్షించి ఈ ముఖ్యమైనటువంటి సమాచారాన్ని గ్రామాలకి ప్రజలకు అందజేయడానికి కోసం ఈ ఫైవ్ జీ మొబైల్లో యాప్స్ ను పొందపరిచి కార్యకర్తలకు కూడా ఇవ్వడం జరిగింది. Thank you sir, thank you, ధన్యవాదాలు.